వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 44. పిన్ని. ఏంటి నాన్న? నువ్వు తినిపించవా? ప్రణవ్ మాటలకి వాడి నుదుటిన ముద్దు పెట్టి సరే కూర్చోండి, ఇద్దరికీ నేనే తినిపిస్తాను అంటుంది. ముగ్గురికి అన్న విరాంష్ వాయిస్కి చంపేసేలా చూస్తుంది. కళ్యాణ్ ఇద్దరి వంక నవ్వుతూ చూస్తే ప్రణవ్ మాత్రం అవును పిన్ని, బాబాయికి కూడా తినిపించు అంటాడు. విరాంష్ని మింగేసేలా చూస్తూ భోజనం ప్లేట్లో వడ్డించి ముగ్గురికి తినిపిస్తుంది. నువ్వు కూడా తిను పిన్ని అని ప్రణవ్ బలవంతం చేయడంతో విరాంష్ ఎంగిలి చేసిన చేతి వంక చూసి సైలెంట్గా తను కూడా తినడం స్టార్ట్ చేస్తుంది. ఆమె చేసిన పనికి విరాంష్లో ఒక క్యూట్ స్మైల్ వస్తుంది. నలుగురు తిన్నాక హాల్లో సెటిల్ అవుతారు. ప్రణవ్తో నాన్ స్టాప్గా మాట్లాడుతున్న విహానా ఫేస్లో నిజమైన సంతోషం కనిపిస్తుంది విరాంష్కి. విరాంష్ గారు. కళ్యాణ్ పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తాడు. విహా పిన్ని మనీ పంపింది అన్నారు, కానీ అవి మీరే పంపించారు కదా? ఆ టాపిక్ ఇప్పుడు అనవసరం, ముందు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి. ఇక్కడ ఉన్నన్ని రోజులు విహాతో హ్యాపీగా టైం స్పెండ్ చెయ్యి అని కళ్యాణ్ భుజం తట్టి బయటికి వెళ్ళిపోతాడు. విహాతో మాట్లాడుతూనే ప్రణవ్ ఆమె ఒళ్ళో నిద్రపోతాడు. చాలా రోజులకి పిన్నిని చూసిన ఆనందంలో కళ్యాణ్ విహానాన్ని వదలడు. తన కాలేజ్ విషయాలు, ఎగ్జామ్స్ ఎలా రాశాడో అన్నీ చెప్తుంటే నవ్వుతూ వింటుంది. విహా విరాంష్ వాయిస్కి ఏంటి అన్నట్టు చూస్తుంది. మమ్మీ వాళ్ళని డిశ్చార్జ్ చేయిస్తున్నాను, ఈవినింగ్కి మీరు ఇంటికి వెళ్ళండి. నేను కూడా వస్తాను విరాంష్. ప్రణవ్ వంక చూపించి వాడు నిన్ను వదిలి ఉండలేడు, పైగా ఇక్కడంతా కొత్తగా ఉంటుంది. నువ్వు వీళ్లతోనే ఇంటికి వచ్చేయ్, శివ మిమ్మల్ని డ్రాప్ చేస్తాడు. సరే అంటుంది. మొగుడు వెళ్తుంటే దీనికి కొంచెం కూడా ఫీలింగ్ లేదు అని విసుగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిన్ని. ఏంటి నాన్న, ఏమైనా కావాలా? లేదు. విరాంష్ సార్ మీద కోపం పోవాలంటే సార్ ఏం చెయ్యాలి? వాడేం చేసినా నాకు కోపం పోదు నా కళ్యాణ్. నిజంగా కోపంగా ఉన్నావా? ఏం మాట్లాడదు విహాన. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అన్న సంగతి నీకు అర్థమైతే చాలు అని బయటకు వెళ్ళిపోతాడు కళ్యాణ్. కళ్యాణ్ వెళ్ళిన వైపు చూస్తున్న ఆమెకి శివ లోపలికి రావడం కనిపించి ఏంటి అన్నట్టు చూస్తుంది. మేడం, ఈ బాక్స్ సార్ ఇవ్వమన్నారు. ఏంటిది? తెలీదు మేడం. సరే అని ఆ బాక్స్ ఓపెన్ చేసిన విహానాకి బ్రాండ్ న్యూ మొబైల్ కనిపిస్తుంది. విసుగ్గా దాన్ని పక్కన పెట్టేలోపు విరాంష్ నుండి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసిన ఆమెకి నచ్చిందా అన్న వాయిస్ వినిపిస్తుంది. లేదు. నచ్చాలంటే ఏం చేయాలి? ఏంటి? అదే మొబైల్ నచ్చాలి అంటే ఏం చేయాలి? నా ఇష్టానికి వాల్యూ ఇచ్చి నాకు నచ్చింది సెలెక్ట్ చేసుకునే ఫ్రీడమ్ ఇస్తే నచ్చుతుంది. ఎందుకే నీకంత పొగరు? నిన్ను చూసి నేర్చుకున్నాలే. ఈ మొబైల్ నీకు నచ్చిందనే కదా గిఫ్ట్ చేశాను. నన్ను అడిగావా నచ్చిందో లేదో? నచ్చకుండానే కాస్ట్ అడిగావా ఇడియట్?
ఏయ్! ఏంటే హా ఏంటి వేషాలు బాగా ఎక్కువయ్యాయి నీకు. నైట్కి ఇంటికి వస్తావుగా కొరికేస్తా చూసుకో. అప్పుడు నీ చెంప పగిలిపోతుంది. కొట్టు ఎన్ని కావాలంటే అన్ని కొట్టు. సెకండ్ నైట్ మాత్రం ఆగదు గుర్తుంచుకో. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు విరాంశ్. ఆంష్ అని పిలవ్వే ఎన్ని రోజులైందో నీ నోటితో అలా పిలిచి. అతని గొంతులో ఆర్ద్రతకి గుండెల్లో మెలిపెట్టేసినట్టుగా అయిపోతుంది విహానాకి. విహా. సారీ. దేనికి? నీకు తెలుసు. ఏం తెలుసు? ఒసేయ్! ఒరేయ్! ఆడుకుంటున్నావా నాతో? నా లైఫ్తో ఆల్రెడీ నువ్వు గేమ్ స్టార్ట్ చేసావుగా అన్నీ సిక్సర్లే. ఆహా అంత బాగా ఆడానా? విరాంశ్ మాటల్లో తేడాకి రేయ్ పగులుద్ది అంటుంది. రా రెడీగా ఉన్నా. పోవే చపాతీ మొహందానా. ఈ చపాతీ మొహందాని కోసమే పడి చచ్చిపోతున్నావు. ఏం చేస్తాం అలా రాసుంది నీకు నాకు. సర్లే నీ సోది అయిపోతే ఫోన్ పెట్టేయ్. ఒక్క 10 నిమిషాలు నార్మల్గా మాట్లాడలేవంటే దొంగ మొహందానా. రే మాటలు ఎక్కువ వస్తున్నాయి. నైట్కి చేతలు కూడా చూపిస్తా. బాయ్ ఉమ్మా అని విహానాకి మండేలా చేసి కాల్ కట్ చేస్తాడు. ఇడియట్ సిగ్గులేదు వీడికి అని కసురుకుంటుంది. తనకు తెలియని విషయం ఏంటంటే వాళ్ళ కాలేజ్ డేస్లో ఇద్దరు ఎలా అల్లరిగా గొడవ పడేవాళ్ళు సేమ్ అలానే ఇప్పుడు అతనితో మాట్లాడుతుంది. అది ఎందుకో ఆమెకే తెలియాలి. పిన్ని. ఏంటి నాన్న? బయటికి వెళ్దామా? ఇప్పుడు కాదు నాన్న, నీతో కొంచెం మాట్లాడాలి ఇలా కూర్చో అని కళ్యాణ్ని తన పక్కన కూర్చోబెట్టుకుని మీ నాన్నకి ఎలా ఉంది అని అడుగుతుంది. పర్మనెంట్గా బెడ్ ఎక్కేశాడు. సారీ నాన్న, నా వల్లే ఇలా జరిగింది. పిన్ని నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఆయన చేసిన పనికి చంపలేదు సంతోషించు. చంపడం అంటే అంత ఈజీ అనుకున్నావా కళ్యాణ్? తండ్రి లేకపోతే ఆ లైఫ్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. తాతయ్య మిమ్మల్ని ఎలా చూసుకున్నారో, మా నాన్న మమ్మల్ని ఎలా చూసుకున్నారో నీకు తెలుసు కదా! ముఖ్యంగా ఆయన నీ విషయంలో చేసిన పనులు నేనెప్పటికీ మర్చిపోలేను. అయిపోయింది కదా వదిలేయ్ నాన్న. పనికి మాలిన వాళ్ళ గురించి ఆలోచించడం మానేయ్ పిన్ని. ముందు విరాంశ్ సార్ గురించి ఆలోచించు. వాడి గురించి ఆలోచించడానికి ఏం లేదు. ఫోన్ బావుంది పిన్ని. నువ్వు కూడా ఆట పట్టిస్తున్నావా నన్ను? మరి సార్ గిఫ్ట్ ఇస్తే పగలగొట్టకుండా భద్రంగా చూసుకుంటున్నావు ఎందుకు? చిరు కోపంగా చూస్తుంది విహాన.
తొందరగా మాకు చెల్లి కావాలి ఇచ్చేయండి అని నవ్వుతాడు. గుర్రుగా కళ్యాణ్ వంక చూసి అతని భుజం మీద చిన్న దెబ్బ వేస్తుంది. మాట్లాడింది చాలు, వెళ్ళి రెస్ట్ తీసుకో. ఈవినింగ్ మనం మీ సార్ ఇంటికి వెళ్ళాలి. నీ అత్తగారింటికి వెళ్ళాలని చెప్పొచ్చుగా. కళ్యాణ్, నేను అక్కడ ఒక ఎంప్లాయీని. ఈ విషయం ఎవరికి తెలియదు. తొందరపడి ఎవరి ముందు అనకు ప్లీజ్. అదేంటి సార్ వాళ్ళ ఇంట్లో నువ్వు వర్క్ చేస్తున్నావా? కానీ ఎందుకు? అసలు ఇన్ని రోజులు నువ్వెక్కడున్నావు అని షాక్లో నుండి తేరుకుని అడుగుతాడు. అవన్నీ తర్వాత చెప్తాను నాన్న, ఇప్పుడు ఏం మాట్లాడకు అని చెప్పి ప్రణవ్ను తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. విషయం ఏంటో అర్థం కాక విరాంష్కు కాల్ చేస్తాడు కళ్యాణ్. హలో కళ్యాణ్ సార్, మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు, ఏమైంది? విహానా చెప్పిన విషయం విరాంష్తో చెప్తాడు. అవును కళ్యాణ్, తను మా ఇంట్లో వర్క్ చేస్తుంది. కానీ నాకు ఆ విషయం తెలియదు. కానీ ఆ రోజు మీరే కదా పిన్నిని మండపంలో నుండి తీసుకెళ్ళిపోయారు. ఇన్ని రోజులు మీ దగ్గర లేదా? లేదు, ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ వల్ల నా నుండి ఎస్కేప్ అయ్యి ఇదిగో మళ్ళీ మా ఇంట్లో తేలింది. అమ్మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు అంటే టెన్షన్గా వచ్చిన నాకు మీ పిన్నిని చూసి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు అయింది అని తను విహానాన్ని ఫోర్స్ చేయడం తప్ప అన్నీ చెప్తాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి సార్? దేనికైనా టైం రావాలి, don't worry. మీ పిన్నికి తొందరగానే వచ్చింది. అమ్మా నాన్న ఇంటికి రాగానే విషయం చెప్పేస్తాను. ఆల్రెడీ డాడీకి విషయం తెలుసు. నువ్వేం టెన్షన్ పడకు, తనతో టైం స్పెండ్ చెయ్యి అని ఫోన్ కట్ చేసి ఎదురుగా తననే కొట్టేలా చూస్తున్న రాహుల్ని చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తాడు. రే నిన్ను చంపేస్తా ఇడియట్, నీ చెల్లికి నన్ను బలి చేసి ఇక్కడికొచ్చి వేషాలేస్తున్నావా? పైగా ఆంటీ అంకుల్కి బాలేదని శివకి ఫోన్ చేస్తే కానీ చెప్పలేదు. అసలు ఏమనుకుంటున్నావురా, నీకు నేనంటే లెక్కలేదు, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇవ్వవు అని గయ్యమంటాడు. కూల్ రాహు, ఎందుకు అలా నరాలు తెగిపోయేలా అరుస్తావు? ఇదిగో ఇది పీల్చు, సెట్ అవుతావని తన నోట్లో సిగరెట్ రాహుల్ నోట్లో పెడతాడు. అనుకోని ఆ చర్యకి దగ్గుతూ రే ఇడియట్ చంపేస్తావా నన్ను అని అసహనంగా వాటర్తో నోరంతా కడుక్కుంటాడు. అదేంట్రా ఫ్రెండ్ అంటే షేరింగ్ అన్నా ఒక సిగరెట్ షేర్ చేసుకోలేకపోయావు? వెర్రిగా చూస్తాడు రాహుల్. అర్థమైందా ఇప్పటికైనా? నా చెల్లి చాలా రోజుల తర్వాత నిన్ను కలిసింది, అందుకే డిస్టర్బెన్స్ ఉండకూడదని విషయం చెప్పలేదు. దానికే ఏదో రాజ్యాలు పోయినట్టు నువ్వు నీ ఓవర్ యాక్టింగ్, మూసుకొని కారెక్కు అని స్టైల్గా వెళ్ళి కారులో కూర్చుంటాడు. వీడి మొహం మండ, ఫ్రెండ్ అన్న కన్సర్న్ కూడా లేదు అని విసుగ్గా అనుకుని వెళ్ళి విరాజ్ పక్కన కూర్చుంటాడు. ఆంటీ వాళ్ళకి ఎలా ఉంది? బానే ఉన్నారు. విహా దొరికిందా? దొరికింది. ఎప్పుడు, ఎక్కడుంది? రాహుల్ వంక చూపు చూసి మా ఇంట్లో పని మనిషిగా జాయిన్ అయింది. ఏంటి? ఇందాక ఫోన్లో చెప్పింది విన్నావుగా, చెవులు దొబ్బాయా? అంటే నిజంగా విహా మీ ఇంట్లో వర్కర్గా జాయిన్ అయిందా? మరి ఇప్పుడు ఏం చేస్తావు?
మమ్మీ డాడీ ఇంటికి రాగానే జరిగింది చెప్పేస్తాను. అంటే మీ పెళ్లి గురించి? ఇప్పుడే కాదు, దానికి కొంచెం టైం ఉంది. విహాకి కూడా చెప్పవా? నో. ఎందుకురా? నవ్వుతాడు విరాంష్. పెళ్ళంటే విరాంష్కి దినం పెట్టుద్దేమో మా విహా పాప. చూద్దాం. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.